నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గ బుచ్చినాయుడు కండ్రిగ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య అధికారి డాక్టర్ దివాకర్ మరియు ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి మరియు నీర్పకోట ఎస్టీ కాలనీలో అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలలో ధూమపానం, వాటి ఉత్పత్తులు అయినటువంటి గుట్కా, పాన్ పరాగ్ వాడటం వలన క్యాన్సర్లు మరియు ఊపిరితిత్తులు జబ్బులు ఎక్కువ అవ్వడం వలన ప్రభుత్వం వారు మే ముప్పై ఒకటవ తారీఖున ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవాన్ని ఏర్పాటు చేసి ప్రజల్లో వాటి యొక్క అవగాహన కల్పించడం, ప్రజల్లో మార్పు తీసుకురావాలని ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది. పొగాకు ధూమపానం చేయడం వలన క్యాన్సర్లు, ఊపిరితిత్తుల వ్యాధులు, గుండెపోటు వంటి వ్యాధులు ఏర్పడ్డాయి. ఈ ధూమపానము మీ ఆరోగ్యానికి కాకుండా జీవితాన్ని కాకుండా కల్పిస్తున్న మన శరీరంలో ప్రతి అవయవాలను నాశనం చేస్తుంది. పక్షవాతం, గుండె వ్యాధులు, నిమ్ము, ఆయాసము, రక్తనాళాలు గట్టిపడడం. ఇదే కాకుండా క్యాన్సర్, నోటి క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్లు, బ్లడ్ క్యాన్సర్లు, బ్లడ్ క్యాన్సర్, జీర్ణకోశం క్యాన్సర్ డాక్టర్లు, గ్రామ పంచాయతీలు దివాకర్ ఆధ్వర్యంలో అవగాహన కల్పిస్తున్నారు. S R seven T V reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
ప్రతిజ్ఞ. ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నేను నా జీవితంలో ఎప్పటికీ పొగాకు మరియు ఇతర పొగాకు ఉత్పత్తులను వాడను. నేను, నా కుటుంబ సభ్యులు, నా స్నేహితులు పొగ ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నేను నా జీవితంలో ఎప్పటికీ పొగాకు మరియు ఇతర పొగాకు ఉత్పత్తులను వాడను.
ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నేను నా జీవితంలో ఎప్పటికీ పొగాకు మరియు ఇతర పొగాకు ఉత్పత్తులను వాడను.
నేను పొడి అయినా సరే, లేదంటే సిగరెట్ అయినా సరే, తంబాకు అంటారు అదైనా సరే, ఈ వక్కాకుతో పాటు వేసుకుంటారు కదా అదైనా సరే, పాన్ పరాగులైనా సరే, మాదక ద్రవ్యాలన్నీ పొగాకు కిందకే వస్తాయన్నమాట. అవి తీసుకునే దానివల్ల కొంతమంది ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతి పోయేటప్పటికి జమ్మని సిగరెట్ పెట్టుకుని నోట్లో పెట్టుకుని అది స్టైల్గా తాగుతా పోతూ ఉంటారు.
వాళ్ళాడు. ఏ పోరా పిల్లనే పిల్లనే.
గాల్లో పొగ వదులుతా కొన్ని రోజులకి వాళ్ళే గాల్లో చచ్చిపోతారు. అది తెలియకుండా అదేదో ఒక స్టైల్ అనుకుని తాగుతూ ఉంటారు.
రాకూడదు, ఇక్కడ రాకూడదు. ఏ యాంద్ర వచ్చావు?
ఈ పొగాకు అనేది దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉండదా చెప్పండి? తాగడం వల్ల దాన్ని తాగామంటే ఆ పొగ అంతా ఊపిరి ఎక్కడికి పోతుంది? అవన్నీ ఊపిరితిత్తుల్లోకి పోతుంది. నువ్వు పొగ పొయ్యి ముందర కొద్దిసేపు నిలబడుకుని ఆ పొగ పీల్చినావంటే ఊపిరి ఆడుతుందా నీకు? దగ్గుకుంటా బయటికి వెళ్ళిపోతావు.
కూర్చోవాలరా నిప్పులు రకాల.
కానీ ఈ పొగను వీళ్ళు డైరెక్ట్గా గుండె లోపలికి ఊపిరితిత్తుల్లోకి తీసుకుంటారు. ఊపిరితిత్తుల్లోకి తీసుకునే దానివల్ల ఏమవుతుందంటే ఊపిరితిత్తులన్నీ కొద్ది కొద్దిగా తినేస్తూ వస్తుంది.
పేపర్ ఒకటి ఎత్తుకో.
తినేస్తూ వచ్చే దానివల్ల ఏమవుతుంది, వాళ్ళకి టీబీ వచ్చే అవకాశం ఉంటుంది. ఊపిరితిత్తులు బాబు కొద్దిసేపు ఉండరా నాయన, డమడమడమ అంట ఈడికి వచ్చినాడు ఎంతసేపటికి.
ఎటు పట్టుకోరా, కుర్చీ తాక్కొని కుర్చీనే మడత
ఊపిరితిత్తులు పాడైపోయి చనిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. టీబీ పేషెంట్లు చూశారు కదా ఎట్లుంటారు, సన్నగా శక్తి లేకుండా, నడవడానికి కూడా శక్తి లేకుండా, తినడానికి.
పట్టుకో. కుర్చీ వేసుకొని
అటువంటి టీబీ జబ్బులు ఈ పొగాకు తాగడం వల్ల వస్తుంది. ఇంకొకటి క్యాన్సర్లు. ఇప్పుడు ఎక్కువ మంది క్యాన్సర్తో చనిపోతూ ఉన్నారు కదా. క్యాన్సర్లు నాలుగైదు రకాలు ఉన్నాయి. ఊపిరితిత్తులకి క్యాన్సర్ వస్తుంది, నోటికి క్యాన్సర్ వస్తుంది, సర్వైకల్ అంటే గర్భాశయ క్యాన్సర్ వస్తుంది, బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది, ఇవన్నీ ఉన్నాయి. వాటిల్లో నోటికి సంబంధించింది, ఊపిరితిత్తులకు సంబంధించిన క్యాన్సర్ వచ్చేది ఈ పొగాకు వాడడం వల్లనే వస్తుంది అన్నమాట. కాబట్టి ఈ పొగాకు వాడేవాళ్ళు కానీ, ఈ ఒక్క ఆకులతో పాటు కొంతమంది అంత వంటలు మారి తీసుకుని చేసుకుంటూ ఉంటారు, అటువంటిది కానీ, ఈ పాన్ పరాగులు కానీ, సిగరెట్లు కానీ, బీడీలు కానీ, చుట్టలు కానీ ఇటువంటి ఏవి తీసుకోకూడదు.
అది రెండు ఏ బ్రైట్నెస్ ఎక్కువ పెట్టరా. రే మరి అంతే అంతే. ముందు
మెయిన్ చిన్న ఈ వయసు పిల్లకాయలు వాటికంతా దూరంగా ఉండాలి. ఆ వయసులోనే వాళ్ళకి ఆ అలవాట్లంతా, కొంతమంది తాగుతారు, సినిమాల్లో తాగేది చూస్తారు, చుట్టుపక్కల తాగేది చూస్తారు. దీంట్లో ఏం లేదంటే వాళ్ళు తాగుతున్నారు, సినిమా హీరోలే మనం కూడా తాగి చూస్తామని తాగుతారు. ఒకసారి అలవాటు పడ్డారంటే జీవితాంతం దానికి అలవాటు పడిపోయేసి ఆఖరికి వాళ్ళ ప్రాణాలు తీసుకుని బిడ్డల్ని, భార్య బిడ్డల్ని అందరినీ అనాథలుగా చేసేపోయేటువంటి అవకాశం వస్తుంది అనమాట. రెండోది క్యాన్సర్. ఈ క్యాన్సర్ వచ్చిందంటే అంత ఈజీగా చనిపోతారా? వాళ్ళు నరక యాతన పడతారన్నమాట. ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది, తినడానికి ఇబ్బంది, తాగడానికి ఇబ్బంది, అన్నిటికీ ఇబ్బందులు పడి చనిపోయే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ధూమపానము అంటే పొగాకు తీసుకోవడము, ఈ పాన్ పరాగులు నమ్మడం నమలడము, సిగరెట్, ఇటువంటివన్నీ అన్నిటికీ మెయిన్గా ఈ పిల్లల్ని జాగ్రత్తగా మీరు కాపాడుకోవాలి.
ఆరు కూర్చున్నాను.
మనం కూడా, మనం ఏమి పెద్దలు ఏ అలవాటు చేస్తే పిల్లలు అలవాటు నేర్చుకుంటారు, అంతే కదా. కాబట్టి పెద్దలు మనంగా మనం కూడా ఇటువంటి అలవాట్లకు దూరంగా మన కుటుంబాన్ని బాధ్యతగా పోషించుకుంటూ ఉంటే వాళ్ళు కూడా జాగ్రత్త పడి వాళ్ళు కూడా అదే బాటలో నడుస్తారు.
ఏ రా.
కాబట్టి మనం కూడా పెద్దవాళ్ళు కూడా జాగ్రత్తగా అటువంటివి ఏదన్నా ఉన్నా కూడా మరుగ్గా చేసుకోవాలి. కానీ బహిరంగంగా వాళ్ళ ముందర సిగరెట్ తాగడము, వాళ్ళ ముందర పాన్ పరాగులు వేసుకోవడము ఇటువంటివి చేయకూడదు. బస్సుల్లో చూస్తూ ఉంటాం కొన్ని చోట్ల ఈ ఆడవాళ్ళు కూడా ఆ పాన్ పరాగు ప్యాకెట్లు పెట్టుకుని ఉన్నారు.
దాన్ని కూడా వేసుకుని నమ్ముకుని ఈడు పెట్టుకోవడము, నోటి లోపల పెట్టుకోవడము, పంటి కింద పెట్టుకోవడం చేస్తూ ఉంటారు, చూస్తూ ఉంటాం. కాబట్టి అటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ పోయినారంటే మన ఆరోగ్యం పాడవడమే కాకుండా కుటుంబం కూడా నాశనం అయిపోతుంది.
బాధ. నాదే.
కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని పబ్లిక్ అవగాహన కల్పించాలని ప్రభుత్వము ఈరోజు పొగాకు వ్యతిరేక దినోత్సవంగా పది మందికి తెలియజేయండి దాని గురించి అని ఈరోజు పెట్టడం జరిగింది. అందువల్ల మిమ్మల్ని ఇక్కడికి పిలిచి మీకు అందరికీ చెప్తున్నాం. మీరు మీ కుటుంబ సభ్యులకు కానీ, మీ బంధువులకు కానీ, మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ చెప్పి ఈ పొగాకుని అరికట్టాలి, పొగాకుని దూరంగా ఉంచాలి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ అలవాటు చేసుకోకూడదు. ఒక్కసారి అలవాటు చేసుకుంటే అది మళ్ళీ అలాగే హ్యాబిట్గా మారిపోయి జీవితాల్ని నాశనం చేస్తుంది అన్నమాట. కాబట్టి ఈ చిన్న విషయాన్ని గమనించుకుని మీరు అందరికీ తెలియని వాళ్ళకి కూడా చెప్పండి. ఇంకేదైనా విషయాలు ఉంటే డాక్టర్ గారు చెప్తారు, వినండి.
అదే మెయిన్గా పొగాకు వాడకూడదు, దానివల్ల చాలా ఆరోగ్యానికి మంచిది కాదు. కాబట్టి మెయిన్గా ఊపిరితిత్తు క్యాన్సర్ వస్తుంది. పేగుల్లో కూడా వాళ్ళు ఏంటంటే సిగరెట్ తాగే వాళ్ళు మార్నింగ్ ఎప్పటి నుంచో తాగిన వాళ్ళకు సిగరెట్ తాగితేనే మోషన్ వస్తుంది. కాబట్టి మా దగ్గరకు వచ్చి మాకు మోషన్ రావట్లేదు మోషన్ రావట్లేదు అంటే నువ్వు సిగరెట్లు తాగితే మీ నార్మల్గా ఉండే మొత్తము దెబ్బ తినిపోయి పేగు అంతా దెబ్బ తినిపోయి ఎట్లా వస్తుంది? ఇప్పుడు మీ ఊర్లోనే ఒక నాలుగు మంచి విషయాలు చెప్తామంటే ఎవరు రావడంలే. అదే సిగరెట్ తాగే వాళ్ళకి ఆయాసం వస్తుంది, దగ్గు వస్తుంది, డాక్టర్ల దగ్గరికి పోతారు, ఆడిపోయి డబ్బులు చూపించుకుంటారు, పెట్టుకొని వస్తారు. కాబట్టి చెడుది ఏదైనా ఉంటే మన దగ్గరికి రానివ్వకూడదు. ఒక్కాకైనా సరే, సిగరెట్ స్మోకింగ్ అయినా సరే, సిగరెట్ కాల్చడం అయినా సరే, మందైనా సరే, ఏదైతే మన శరీరానికి డబ్బు పెట్టి కొనుక్కొని తాగుతున్నామో అది ఇప్పుడు అప్పుడు తాత్కాలికంగా బాగున్నంత వరకు బాగుంటుంది. ఖచ్చితంగా ఇమీడియట్గా రాదు. మనమేంది ఇమీడియట్గా దగ్గో జలుబో వస్తే పరిగెత్తుతాం. సిగరెట్ తాగడం వల్ల, లేకపోతే మందు తాగడం వల్ల, ఒక్కాకు వల్ల, లేకపోతే పాన్ గుట్కా ఇట్లాంటి వల్ల ఏమవుతుంది, పది సంవత్సరాలకు ఇరవై సంవత్సరాలకు మెల్లమెల్లగా ఎఫెక్ట్ పడుతుంది. అప్పటి వరకు ముప్పైలు కాల్చేవాడు నలభై ఐదు యాభైలోకి వస్తాడు, ఇంకా యాభై ఐదులోకి వస్తాడు. కాబట్టి మీకు ఇప్పుడు చెప్పిన దాంట్లో ఎంతో కొంత తెలిసింది కాబట్టి మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళకు కూడా చెప్పండి, సరేనా?
అన్నా, రెండు నిమిషాలు దిగట్రు ఉన్నా.
ప్రతిజ్ఞ చేపించేద్దాం.
ఏం ప్రోగ్రామ్ ఏం ప్రోగ్రామ్ సార్?
పొగాకు వ్యతిరేక దినోత్సవం ఈరోజు.
అమ్మ అందరూ కొంచెం లేసుకోండి అమ్మా, చేతులు ముందుకు చేద్దాం.
చేతులు ఇట్లా పెట్టండి అమ్మా,
స్టార్ట్.
పెట్టండి.